హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకంతో పాటు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ ఆమోదం కూడా తెలిపింది. ఇక రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి ఈ రైతుల ఖాతాలలో డబ్బులు జమ అవుతాయి. ఇక దాదాపుగా లక్ష రూపాయల వరకు రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఇక రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి దాదాపుగా నలభై లక్షల మంది రైతులకు గాను ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున రుణమాఫీ చేస్తామనైతే తెలిపారు. నిన్న జరిగినటువంటి టెలికాన్ఫరెన్స్లో క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపింది. ఇక అధికారులందరితో కూడా మాట్లాడుతూ ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంటున్నట్లు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు.
అనేక ఆర్థిక ఇబ్బందులున్నా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతులకు అండగా ఉంటామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకున్నారు. రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి దాదాపుగా యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని, అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా రుణమాఫీ డబ్బులు అందిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అనేది కూడా తీసుకుంది. త్వరలోనే రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే ఈ నెలలో ఇప్పుడు అమ అమలు అవ్వాల్సినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేసి అర్హుల జాబితాను విడుదల చేసేందుకు కసరత్తులు అనేది కూడా చేస్తుంది. ఇక త్వరలోనే రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, దాదాపుగా యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు రుణమాఫీ జమ చేసే అవకాశాలు ఉన్నాయని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసిన తర్వాత అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే జమ చేసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక రుణమాఫీకి సంబంధించి అర్హుల జాబితాను కూడా ఎలా విడుదల చేస్తారంటే, పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తున్నటువంటి రైతులకు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దయచేసి వెంటనే ఎవరైనా అప్లై చేసుకోని వారు వెంటనే బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్, పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.